ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి రెండవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి రెండవ తేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. ఊహించని విధంగా కాలం కూడా కలిసి వస్తుంది. అద్భుతంగా ప్రతి పనిలోనూ విజయాలు రావటం, మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిని పూర్తి చేసుకోవటం మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. అద్భుతంగా ప్రతి పనిలోనూ కూడా మీరు ముందంజలో ఉండగలుగుతారు. ఊహించని విధంగా ప్రతి విషయం కలిసి వస్తుందండి. మీరు గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, ఒడిదుడుకులను కానీ, చికాకులను కానీ ఎదుర్కొన్నారో అటువంటి వాటన్నిటి నుంచి కూడా ఎంతో చక్కగా తెలివిగా బయటపడగలుగుతారండి. అన్ని విషయాలలోనూ కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఏకాగ్రతతో ప్రతి పనిని పూర్తి చేసుకోగలుగుతారు. కొత్త కొత్త ఆలోచనలతో ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అంటే కొత్త వ్యాపారాలను ప్రారంభించాలని కానీ, కొత్తగా ఏదైనా జీవితం కోసం నిర్ణయాలు తీసుకోవాలని కానీ, కొత్తగా ఏదైనా మార్పులు జరగాలని కానీ, ఇట్లాంటి ఆలోచనతో మీరు ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆర్థిక పరంగా కూడా ఈరోజు మీకు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కగా ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. అన్ని వృత్తులలో ఉన్నవారు కూడా చేతి నిండా సమయానికి డబ్బును సంపాదించుకోగలుగుతారు. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. అంటే గతంలో కంటే ఈరోజు మీరు ఖర్చులను బాగా నియంత్రించుకోగలుగుతారు. చక్కగా మీ ఆదాయం ఏదైతే ఉందో దాన్ని పొదుపు రూపంలో ఉంచుకోగలుగుతారు. భవిష్యత్తు కోసం పెట్టుబడులను కూడా పెట్టుకోగలుగుతారండి. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంతో తెలివితేటలతో జరుపుకోగలుగుతారు. అన్నింటిలోనూ కూడా మీదైన శైలిలో ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో చురుగ్గా తీసుకోగలుగుతారండి. చక్కగా అన్ని విషయాలలోనూ కూడా రహస్యాలను అయితే మీరు పొందుపరుచుకొని ఉంచుకోగలుగుతారు. అంటే మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలను కానీ, లేదా మీ యొక్క వృత్తిపరమైన రహస్యాలను కానీ అన్నిటినీ కూడా ఎంతో జాగ్రత్తగా మీరు ఈరోజు ఉంచుకోగలుగుతారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొత్త వ్యక్తులను నమ్మి మీ వ్యవహారాలను వారికి తెలియచేయటం కానీ, మీ లోటుపాట్లను వారికి చెప్పడం కానీ ఇట్లాంటివి ఈరోజు చేయకుండా ఉండటం కూడా మీకు చక్కటి ఫలితాలను అయితే ఇస్తుందండి. ఎందువలన అంటే మీరు అటువంటి వ్యక్తులను ఎవరినైనా కొత్త వారిని నమ్మి మీ యొక్క రహస్యాలను వారికి తెలియచేస్తే ఈ రోజు మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భవిష్యత్తు రోజుల్లో కూడా వారి వలన మీరు కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుందండి. అందువలన కొంతవరకు మీరు రహస్యాలను చక్కగా గోప్యంగా ఉంచుకోవటం కూడా మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. అందరికీ కూడా మేలు చేకూరే విధంగా, అందరికీ కూడా చక్కగా సహాయపడే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. మీ యొక్క ప్రవర్తన కూడా ఈరోజు ఆ విధంగా ఉంటుందండి. మీ వద్దకు ఎవరైనా సహాయం కోరి వస్తే, మేలు కోరి వస్తే అటువంటి వారికి లేదనకుండా కాదనకుండా మీకు చేతనైనంతలో మీ సహాయం చేయగలుగుతారు. అది డబ్బు పరమైనవైనా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క మాట సహాయం కానీ, లేదా మీకు చేతనైనంత ఏదైనా సహాయం కానీ చేయడం కూడా మీరు సలహాలు సహాయం రూపంలో అందించడం కానీ ఇట్లాంటివి ఏవైనా మీరు చేయగలుగుతారండి. అది కూడా వారికి ఎంతో మేలును చేకూరుస్తుంది, మీకు కూడా ఆత్మ సంతృప్తిని కలుగజేస్తుందండి. కోరుకున్న విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళటం మీకు మరింత రెట్టింపైన ఉత్సాహాన్ని ఇస్తుందండి. అయితే మీరంటే పడని వ్యక్తులు కానీ, మీ మిమ్మల్ని కొంతవరకు వారికంటే తక్కువగా ఉంచాలని వ్యక్తులు కానీ, ఇట్లాంటి వారు ఎవరైనా మీ మీ జీవితంలో ఉంటే అటువంటి వారికి కొంచెం ఈరోజు దూరంగా ఉండటం, వారు ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా మీరు వారి మాటలను పట్టించుకోకుండా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ చకచకా చేసుకుంటూ వెళ్ళటం వల్ల చక్కగా మీ యొక్క ఎదుగుదల అనేది ముందుకు ఉంటుంది. అంతేకాకుండా మీరు చూడాలి అనుకున్న అంత అభివృద్ధిని కూడా మీరు చూడగలుగుతారండి. మీకు ఇష్టమైన మీ ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారు. మీకు నచ్చిన వ్యక్తుల కోసం కొంత బహుమతుల రూపంలో కానీ, లేదా వస్తువులను కానీ, లేదా వస్త్రాలను కానీ ఇట్లాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉండబోతుందండి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల నిమిత్తం కొంత దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం కానీ, లేదా కొత్త వ్యక్తులతో పరిచయాలు చేసుకోవాల్సిన అవసరం కానీ ఏర్పడే అవకాశం అయితే ఉంటుందండి. అయితే దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవటం, ప్రయాణపు మెలకువలను పాటించటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రయాణాన్ని ఎంతో సులువుగా కొనసాగించగలుగుతారు. మీరు వెళ్ళిన చోట మీ ప్రతి పనిని కూడా ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారండి. ఇక కొత్త వ్యక్తులను కలుసుకునే సందర్భంలో మీరు కొంత జాగ్రత్త పడుతూ మీరు ఎంతవరకు అవసరమో అంతవరకు వారితో చర్చలు జరుపుతూ మీ పనులను సజావుగా సాగించుకోవటం వల్ల మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాల పట్ల మరింత శ్రద్ధను వహిస్తూ వ్యక్తిగత వ్యవహారాలను కానీ రహస్యాలను కానీ నూతన పరిచయస్తులకు తెలియచేయకుండా ఉండటం వలన మీరు మీ ఏదైతే పని మీద వెళ్ళారో ఆ పనులను విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనులన్నింటినీ పూర్తి చేసుకొని సంతోషంగా మీరు మీ మీ యొక్క బాధ్యతలను నిర్వర్తించుకోగలుగుతారండి. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా అంత అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అందరూ ఏకీభవించడం, మీ ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించడం, అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో చక్కగా అందరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని పంచుకుంటూ భవిష్యత్తు కోసం చక్కటి చర్చలను చేసుకుంటూ అన్ని సలహాలను మీరు చెప్పినవి వాళ్ళు తీసుకుంటూ అందరి మాట ఒకటే ముందుకు నడుస్తూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ మీ పనులను చేసుకోవటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న స్థానంలో ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా పెట్టుబడులు పెడుతూ అనుకున్న సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. కోరుకున్న విధంగా గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. మీ పనికి తగిన గుర్తింపును పొందుతూ మీరు ప్రతి అడుగు కూడా ఎంతో సంతోషంగా ముందుకు వేయగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో చక్కటి నిర్ణయాలను తీసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వేస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుని మీరు అనుకున్న విధంగా చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ బాధ్యతల నిర్వహణలో తెలివైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. పోటీతత్వంతో ప్రతి పనిని అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. చక్కటి సలహాలను తీసుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా తెలివైన నిర్ణయాలతో వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. ప్రతి అడుగు కూడా ఎంతో ముందు చూపుతో తెలివైన నిర్ణయాలతో వేయగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా సకాలంలో బాధ్యతతో పూర్తి చేయగలుగుతారు. తెలివైన నిర్ణయాలతో మీరు ప్రతి విషయాన్ని ఆలోచించటం వల్ల అన్నింటా విజయాలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. మీరు అనుకున్న విధంగా మీరు ఏదైతే ఆలోచనలు చేస్తున్నారో వాటన్నిటినీ కూడా ఆచరణ రూపంలో మీరు పెట్టుకోగలుగుతారండి. మీ యొక్క శ్రేయోభిలాషులు సన్నిహితులతో వారి కాసింత మాట మంచి జరుపుతూ వారి సలహాలతో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. ఇంకా ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు ఎంతో తెలివితేటలతో వ్యవహరిస్తూ ముందుకు వెళుతూ అన్ని పనులను సకాలంలో పూర్తి చేసుకొని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీరు కోరుకున్న విధంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. ఇద్దరు మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ భవిష్యత్తు కోసం చక్కటి ప్రణాళికలను వేసుకుంటూ మీరు కోరుకున్న విధంగా ఏకాంతంగా కాసింత సమయాన్ని గడుపుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా తెలివైన నిర్ణయాలు మీ భవిష్యత్తు కోసం తీసుకుంటూ మీ యొక్క పెద్దల సమక్షంలో మీరు మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు కూడా మీరు పది మందికి ఉపయోగపడేలాంటి చక్కటి ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. అందరికీ మేలు చేసే విధంగా ప్రణాళికలను వేసుకుంటూ వాటిని అమలుపరుస్తూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా మార్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావడం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన శుభ ఫలితాలతో మెరుగైన ఫలితాలతో మీరు ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఇంకా మెరుగైన ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.